Hi అండి, welcome back to channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోకరకాయ టమాటా కర్రీ అండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకైనా చపాతీలోకైనా. అంతేకాదు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. గోకరకాయ కర్రీలో హై ఫైబర్ ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఇందులోనే 1 ఆనియన్, 3 పచ్చిమిర్చిని అయితే చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పింక్ కలర్లోకి వచ్చాక కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న గోకరకాయ పీసెస్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. 5 మినిట్స్ అయ్యాక 3 మీడియం సైజ్ టమాటోస్ని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ పాటు మగ్గించుకున్నాక టమాటా సాఫ్ట్గా అయ్యాక నెక్స్ట్ ఇందులో 1 tea spoon salt, 1 tea spoon కారం అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పైన ఒక బౌల్లో వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పైన అయితే పెట్టుకోండి. ఆ వాటర్ హీట్ అయ్యాక ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి లో ఫ్లేమ్ మీద. అప్పుడు కర్రీ అనేది చక్కగా ప్రిపేర్ అవుతుంది గ్రేవీ గ్రేవీగా. ఇప్పుడు చూడండి, 5 మినిట్స్ అయ్యాక చూస్తే చక్కగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే గోకరకాయ టమాటా కర్రీ. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and support me. Thank you for watching.